ఈ క్షేత్రంలో జరిగేటటువంటి మరొక అద్భుతమైనటువంటి ఉత్సవం అమ్మవారికి స్వామివారికి గిరి ప్రదక్షిణ ఉత్సవం జరుగుతుంది. ఈ కొండ చుట్టూ తిరిగి వస్తారు. ఎప్పుడు? కార్తీక పౌర్ణమి నాడు. కార్తీక పౌర్ణమి నాడు స్వామివారు అమ్మవారు పల్లకీలో బయలుదేరి కొండ చుట్టూ తిరుగుతారు, ఇంచుమించు ఒక 8 కిలోమీటర్లు. కానీ జీవితంలో ఒక్కసారైనా అనుభవించాలి. మామూలుగా గిరి ప్రదక్షిణం చేస్తాం. సింహాచలానికి గిరి ప్రదక్షిణ ఉంది, శ్రీకాళహస్తికి గిరి ప్రదక్షిణ ఉంది, అరుణాచలానికి గిరి ప్రదక్షిణ ఉంది. ఈ క్షేత్రానికి అద్భుతం ఏమిటో తెలుసా? కార్తీక పౌర్ణమి నాడు స్వామివారు అమ్మవారు పల్లకీలో బయలుదేరుతారు. వాళ్ళ వెనక మనం కూడా గిరి ప్రదక్షిణం చేస్తాం. ఆ స్వామితో అమ్మతో కలిసి గిరి ప్రదక్షిణం చేయడం అంటే ఎంత భాగ్యం అండి. అలా వెడుతున్నప్పుడు గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినా, ఓ మంచి మాట మాట్లాడినా, భగవన్నామని చెప్పినా, కోలాటం ఆడినా, ఓ నృత్యం చేసినా, ఓ గలగలు పట్టినా, ఓ పాట పాడినా ఎంత సంతోషం నిజంగా. అందున మీరు చూసి తీరాలి. అది ఏదో అరణ్య మార్గంలో వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది. అంత చెట్ల మధ్యలోంచి స్వామివారితో కలిసి కార్తీక పౌర్ణమి లాంటి అద్భుతమైన తిథి నాడు ఆ గిరి ప్రదక్షిణం చేసి ఆ పంపా తీరం పక్క నుంచి పల్లకీతో స్వామివారి వెనక వస్తే అది జీవితంలో అనుభవించాలి తప్ప నా బోటిగాడు చెప్పమంటే ఏం చెప్పగలను? వాక్కులు సరిపోతాయా? అదొక మహాద్భుతమైనటువంటి ఉత్సవం. ఆ గిరి ప్రదక్షిణ ఉత్సవం అందరూ చూడాలి. అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు స్వామికి తెప్పోత్సవం జరుగుతుంది. తెప్పోత్సవం చూస్తే తిప్పలు తప్పుతాయి అంటారు. ఎందుకు చూడాలి అంటే మన తిప్పలు పోవడం కోసం. మన తిప్పలంటే ఏదో ఒక పని మీద అలా తిరుగుతూ ఉండడమే. ఆ పనవదు విసుగొచ్చేస్తూ ఉంటుంది, తల కొట్టుకుంటూ ఉంటాడు. భార్య వండి పెట్టినా అన్నం తినలేడు, ఏమిటో ఈ పనవదు ఇలా పట్టు కూర్చుంది ఏమిటో నన్ను అంటాడు. అన్ని తిప్పలు పడుతున్న వాడి తిప్పలన్నీ దేనితో పోతాయంటే తెప్పోత్సవం చూస్తే పోతాయి. ఎందుకని అంటే స్వామి మహాప్రసన్నుడై ఉంటాడట. ఎప్పుడు వసంతోత్సవం జరిగినా తెప్పోత్సవం జరిగినా. వసంతోత్సవంలో వసంతం ఆడుతున్నప్పుడు అంత సంతోషంగా ఉంటాడు. అందుకే కొత్తగా పెళ్ళైన దంపతుల్ని వసంతోత్సవానికి తీసుకెడతారు తిరుమల లాంటి క్షేత్రాల్లో. ఇక్కడికొచ్చి వసంతోత్సవంలో పాల్గొని వసంతం చల్లుకుంటే ఎన్ని జన్మలెత్తినా అనుకూలవతి అయిన భార్య లభిస్తుంది. స్త్రీకి చక్కటి మనసెరిగి ప్రవర్తించి చేయి పట్టుకున్నందుకు మంచి మంచి పనులు చేసి పుణ్య సముపార్జన చేయించగలిగిన భర్త దొరుకుతాడు. అంత గొప్ప తెప్పోత్సవం. నిజంగా తెప్పోత్సవ వైభవం చూసి తీరాలి. అంత గొప్ప పడవ, ఆ పడవలో వెండితో తయారు చేయబడినటువంటి హంస అన్నట్టుగా ఉంటుంది. ఆ పూజ చేసి స్వామిని అమ్మవారిని తీసుకొచ్చి సన్నిధానం చేయించి ఆ లోపల ఆ సరోవరంలో విహారం చేస్తారు. సంతోషంగా వాళ్ళిద్దరూ ఆ సరోవరంలో, పంపా సరోవరంలో విహారం చేస్తుంటే ఎవరు అక్కడ నిలబడ్డారో వాళ్ళందరి యొక్క తిప్పలు పోతాయిట. ఎందుకో తెలుసా? ఆ నీటిలో విహారం చేస్తున్న స్వామి యొక్క అద్భుత మూర్తిని ఆ పడవ వంక చూస్తే అసలు అలంకారం చేయబడిన దీపాలు, ఆ దీపాల కాంతులు నీళ్లల్లో ప్రకాశిస్తుంటే ఆ నీటి మీద ఒక పడవ, నీటి లోపల ప్రతిబింబ రూపంగా ఒక పడవ కనపడుతుంటే ఆ తెప్పోత్సవం చూస్తుంటే మనసు ఆనందంతో ఘూర్నిల్లుతుంది, అంత సంతోషం కలుగుతుంది. అటువంటి తెప్పోత్సవం. ఆ తెప్పోత్సవంలోనే మహామంగళ నీరాజనాలుంటాయి. పెద్ద బల్లకట్టు కట్టి దాని మీద గంగహారతులు ఇస్తుంటే కాశీపట్టణంలో ఎలా హారతులు ఎత్తుతారో అలా అర్చక స్వాములందరూ నిలబడి ఏకహారతి దగ్గర నుంచి మొదలుపెట్టి చిట్ట చివర కుంభహారతి వరకు అలా స్వామికి అక్కడ ఉన్నటువంటి ఆ పంపా సరోవరంలో ఉన్నటువంటి జల ప్రవాహానికి గంగామాతగా భావన చేసి హారతులు ఎత్తుతారు. ఒకప్పుడు గోదావరి దగ్గర ఇచ్చిన హారతులు గత సంవత్సరం నుంచి పంపా సరోవరంలోనే ఇస్తున్నారు. ఆ కార్తీక పౌర్ణమి నాడు ఇచ్చేటటువంటి ఆ హారతులు పరమాద్భుతంగా ఉంటాయి. అటువంటి హారతులు చూడవచ్చు. ఇవన్నీ కూడా ఈ దేవస్థానంలో జరిగేటటువంటి ఉత్సవాలు.
Annavaram satyadeva Giri pradakshina.
శ్రీకరం శుభకరం సదా ముక్తిదాయకం.
Annavaram satyadeva Giri pradakshina.
భయహరం పావనం వరసిద్ధిదాయకం.
కార్తీక పౌర్ణమికి ఆధ్యాత్మిక సంబరం, రమా సత్యనారాయణ స్వామి దివ్య దర్శనం, అనంత లక్ష్మి సమేతునికి భక్త కోటి సేవనం. Annavaram satyadeva Giri pradakshina. క్షితము కాని సద్గుణము ప్రదక్షిణతు సాధ్యము, గిరి తిరిగే హృదయము సత్యదేవ సౌధము.
క్షితము కాని సద్గుణము ప్రదక్షిణతు సాధ్యము, గిరి తిరిగే హృదయము సత్యదేవ సౌధము. రత్నగిరి ప్రదక్షిణం అశ్వమేధయాగ ఫలం, కోరిన వరములు నిచ్చే సిరులగిరి అన్నవరం. అనంతలక్ష్మి సమేతునికి భక్త కోటి సేవనం, Annavaram Satyadevagiri ప్రదక్షిణం. అన్నవరం సత్యదేవగిరి ప్రదక్షిణం.
భయహరం పావనం వరసిద్ధిదాయకం.
కార్తీక పౌర్ణమికి ఆధ్యాత్మిక సంబరం, రమా సత్యనారాయణ స్వామి దివ్య దర్శనం. అనంతలక్ష్మి సమేతునికి భక్త కోటి సేవనం, Annavaram Satyadevagiri ప్రదక్షిణం. క్షితము కాని సద్గుణము ప్రదక్షిణతు సాధ్యము, గిరి తిరిగే హృదయము సత్యదేవ సౌధము. క్షితము కాని సద్గుణము ప్రదక్షిణతు సాధ్యము, గిరి తిరిగే హృదయము సత్యదేవ సౌధము. రత్నగిరి ప్రదక్షిణం అశ్వమేధయాగ ఫలం, కోరిన వరములు నిచ్చే సిరులగిరి అన్నవరం. అనంతలక్ష్మి సమేతునికి భక్త కోటి సేవనం, Annavaram satyadevagiri ప్రదక్షిణం. అన్నవరం సత్యదేవగిరి ప్రదక్షిణం.
భయహరం పావనం వరసిద్ధిదాయకం.
కార్తీక పౌర్ణమికి ఆధ్యాత్మిక సంబరం, రమా సత్యనారాయణ స్వామి దివ్య దర్శనం. అనంతలక్ష్మి సమేతునికి భక్త కోటి సేవనం, Annavaram satyadevagiri ప్రదక్షిణం.